ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీస్ కూడా చేరకుండా ఇంటి దారి పట్టిన ఇంగ్లాండ్ జట్టులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ చేతిలో పరాజయం పాలైన నేపథ్యంలో కెప్టెన్ బట్లర్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీతో కెప్టెన్ గాను తన ప్రస్థానాన్ని ముగిస్తున్నట్లు ప్రకటించాడు. వైట్ బాల్ క్రికెట్ జట్టు కెప్టెన్సీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించాడు. వన్డేలతో పాటు టీ ట్వంటీ సారథ్యాన్ని వదులుకున్నాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో దక్షిణాఫ్రికాతో మ్యాచ్ కెప్టెన్గా తనకు చివరిదని వెల్లడించాడు. ప్రస్తుతం తనకు జట్టుకు ఇదే సరైన నిర్ణయంగా చెప్పుకొచ్చాడు. కెప్టెన్సీకి గుడ్ బై చెప్పిన బట్లర్ ఆటగాడిగా కొనసాగనున్నాడు. ఇంగ్లాండ్ విజయాల కోసం ప్లేయర్గా తన వంతు సహకారం అందిస్తానంటూ వ్యాఖ్యానించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ బలమైన జట్టుగా అడుగుపెట్టింది. ఈ టోర్నీకి ముందు భారత్లో వన్డే సిరీస్లో సున్నా మూడుతో వైట్ వాష్ పరాభవం ఎదుర్కొన్న ఆ జట్టు మెరుగ్గానే కనిపించింది. కానీ టోర్నీలో ఆస్ట్రేలియాపై రికార్డ్ స్కోర్ చేసిన ఇంగ్లాండ్కు ఓటమి తప్పలేదు. ఆ తరువాత చిన్న జట్టు ఆఫ్ఘనిస్తాన్ చేతిలో షాకింగ్ ఓటమి ఇంగ్లాండ్ ఆశలు గల్లంతు చేసింది. వరుసగా రెండు ఓటములతో సెమీస్ రేస్ నుంచి తప్పుకుంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో దక్షిణాఫ్రికాతో శనివారం మార్చి ఒకటిన ఇంగ్లాండ్ తలపడనుంది. బట్లర్కు కెప్టెన్గా ఇదే ఆఖరి మ్యాచ్. ఇంకొకరు కెప్టెన్గా వచ్చి కోచ్తో కలిసి జట్టును ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నట్లు బట్లర్ చెప్పాడు. కోచ్గా మెక్కల్లం రాగానే ఎంతో ఉత్సాహంగా ఫీల్ అయ్యానని, అతనితో కలిసి జట్టును ముందుకు తీసుకెళ్దామనుకున్నానని, కానీ అలా జరగలేదని చెప్పుకొచ్చాడు. ఇయాన్ మోర్గాన్ రిటైర్ అవ్వగానే రెండు వేల ఇరవై రెండులో Buttler England one day T twenty పగ్గాలు అందుకున్నాడు. అతని కెప్టెన్సీలో ఇంగ్లాండ్ రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచింది. కానీ ఆ తరువాత అటు వన్డేల్లో ఇటు టీ ట్వంటీల్లో ఫెయిల్ అవుతూనే వచ్చింది. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో జట్టు పేలవ ప్రదర్శన చేసింది. బట్లర్ కెప్టెన్సీలో ఇంగ్లాండ్ గత ఇరవై ఒక్క వన్డేల్లో పదిహేను ఓడింది. ఓవరాల్గా నలభై మూడు వన్డేల్లో జట్టును నడిపించిన బట్లర్ పద్దెనిమిది విజయాలే అందుకోగా ఇరవై ఐదు ఓటములు చవి చూశాడు. యాభై ఒక్క టీ ట్వంటీల్లో ఇరవై ఆరు విజయాలు, ఇరవై రెండు ఓటములు చూశాడు. కాగా బట్లర్ కెప్టెన్సీ బాధ్యతలకు గుడ్ బై చెప్పడంతో కొత్త సారథిగా ఎవరు ఎంపికవుతారనే దానిపై ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం వైస్ కెప్టెన్గా ఉన్న హ్యారీ బ్రూక్కు ఇంగ్లాండ్ పగ్గాలు దక్కే అవకాశం ఉంది. గత కొంతకాలంగా మూడు ఫార్మాట్లలోనూ బ్రూక్ అద్భుతంగా రాణిస్తున్నాడు.